Welcome to top double nine news.
Shri Sathya Sai జిల్లా హిందూపురంలో మున్సిపల్ కార్యాలయం అవినీతి నిరోధక శాఖ అధికారులు దాడులు చేశారు. ఈ దాడుల్లో రవి అనే వ్యక్తి నుండి ఏడు వేలు లంచం తీసుకుంటూ అడ్డంగా ఏసీబీకి బుక్ అయ్యాడు. మున్సిపల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ రామాంజనేయులు ఖాళీ స్థలానికి ట్యాక్స్ తగ్గిస్తానంటూ, అందుకు తనకు ఏడు వేలు లంచం ఇస్తే ఆ పని చేస్తానంటూ రవి అనే వ్యక్తికి కరాఖండిగా చెప్పేశాడు. ఆర్ఐ రామాంజనేయులుకి అంత డబ్బు ఇచ్చుకోలేనని రవి ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. పక్కా స్కెచ్ ప్రకారం రవి అనే వ్యక్తి ద్వారా కెమికల్ పూసిన నోట్లను ఆర్ఐ రామాంజనేయులకు పంపించారు. ఆ డబ్బు తీసుకున్న వెంటనే ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండ్గా స్పాట్లో పట్టుకున్నారు. లంచం తీసుకున్న రెవెన్యూ ఇన్స్పెక్టర్ను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి వివరాలు మీడియాకు వివరించారు. పట్టుబడిన రెవెన్యూ ఇన్స్పెక్టర్ రామాంజనేయులను కర్నూలు ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తామని.
నేను డ్యూటీ చేసేది ఇక్కడ ఈరోజు ఇన్ఛార్జిగా వచ్చినాను. మాకు నిన్నటి రోజు వచ్చి రవికుమార్ అనే వ్యక్తి ఫిర్యాదు చేసినాడు. ఏమంటే ఈయన రామాంజనేయులు ఆర్ఐ అయినా లేదా ఆర్ఐ కమ్ సీనియర్ అసిస్టెంట్, ఈయన వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ డిసైడ్ చేసేదానికోసము ఏడు వేల రూపాయలు లంచం అడిగినారని చెప్పి కంప్లైంట్ చేసినాడు.
రామాంజీ కొంచెం.
దానిపైన మేము కేసు రిజిస్టర్ చేసుకున్నాము. ఈరోజు డబ్బులు ఇచ్చి అతనికి పంపించినాము. డబ్బులు ఇచ్చి పంపించిన తర్వాత అతను ఆ ఫిర్యాదు ఇప్పుడు మా ఫిర్యాదు దగ్గర నుండి డబ్బులు తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా మాకు పట్టుబడినాడు అనమాట. ఇక్కడ వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ అంటే ఖాళీ స్థలం ఉంటుంది కదా, ఖాళీ స్థలానికి ఇల్లు కట్టుకోవడానికి కట్టే ట్యాక్స్ అనమాట. అది మేము దీంట్లో ఆన్లైన్లో అప్లై చేసినాడు అతను, అది తీసుకున్నాము. ఏదో మూడు వేలు ఎంత ఉంది ట్యా దానికి మూడు వేలు కూడా ఆయన ఆన్లైన్లో కట్టాల్సి ఉంటుంది. అదంతా అది డిసైడ్ చేసేదానికి డిసైడ్ చేసేదానికి ఎంత అమౌంట్ కట్టాలని డిసైడ్ చేసి అదొక నంబర్ ఇస్తాడంట.
ఓకే.
ఆ నంబర్ ఇచ్చేదానికోసము ఈయన పదివేల రూపాయలు ఫస్ట్ డిమాండ్ చేసినాడు. తర్వాత ఏడు వేలకు కుదుర్చుకున్నాడు. ఈరోజు ఏడు వేలు ఇస్తూ రెడ్ హ్యాండెడ్గా పట్టు తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. ఇది
కర్నూలు తరలిస్తున్నారు, కర్నూలు కోర్టుకి.
ఆ దాడులు.
కేసు ఇప్పుడు రాస్తున్నాము.
Okay sir.
Proceedings మేము ఏమేమి జరిగింది అక్కడ కర్నూలు అనంతపురం నుండి బయలుదేరి వచ్చినటువంటి ఏమేమి జరిగింది రాస్తాం. ప్రొసీడింగ్స్ అంతా అయిపోయిన తర్వాత కర్నూలు కోర్టులో పెడతాం.